పండుగ పేర్లు చెప్పి కోడి పందాలు వేస్తే ఇక అంతే. ఈ నెల పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీలలో దేశవ్యాప్తంగా జరుపుకునే భోగి, సంక్రాంతి, కనుమ పండుగలను నిర్వహించుకుంటారు. అయితే పండుగల పేరు చెప్పి కోడి పందాలు, పేకాట వంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే వారిపై క్రిమినల్ కేసు నమోదు చేసి చర్యలు తీసుకుంటామని కందుకూరు డిఎస్పీ సిహెచ్ వి బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. స్థానిక డిఎస్పీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ ముందుగా నియోజకవర్గ ప్రజలకు, అధికారులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. పండుగల పేరు చెప్పి కోడిపందాలు నిర్వహించకూడదని కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగిందని, ఎక్కడ కోడిపందాలు నిర్వహించేందుకు అనుమతులు లేవని, పోలీస్ నిబంధనలను ఎవరైనా ఉల్లంఘిస్తే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. పండగలను జాగ్రత్తగా ఎటువంటి గొడవలు లేకుండా ఆనందంగా జరుపుకోవాలని కోరారు. మద్యం తాగి వాహనాలను నడిపినా, మద్యం దుకాణాల వద్ద గొడవలు సృష్టించినా, మహిళలకు ఎటువంటి ఇబ్బందికరమైన ఫోన్ కాల్స్ చేసినా చూస్తూ ఊరుకునేదే లేదని, అట్టివారిపై కేసు నమోదు చేయడం జరుగుతుందన్నారు. ఎవరైనా పండుగల నిమిత్తం బంధువుల ఇంటికి వేరే ఊళ్ళకు వెళ్లవలసి వస్తే స్థానిక పోలీస్ స్టేషన్లో ఇంటి యజమాని వివరాలు తెలియపరచాలని కోరారు. యజమానులు లేని ఇళ్లను చూసి దొంగలు దొంగతనానికి పాల్పడే అవకాశం ఉందని, వారిని అరికట్టాలంటే సదరు పోలీసులకు ఇంటి యజమానులు సహకరించి వారి పూర్తి వివరాలను సంబంధిత పోలీస్ స్టేషన్లో ఇవ్వాలని కోరారు. మద్యం తాగి ఆకతాయిలు ప్రజలకు ఇబ్బంది కలిగించిన, మైనార్టీ పిల్లలకు వాహనాలు ఇచ్చిన వాహనాల యజమానులపై కేసు నమోదు చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి రాబోయేటువంటి సంక్రాంతి, అలాగే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మా sub division Kandukur sub division police తరపు నుంచి అందరూ కూడా ఈ సంక్రాంతి సందర్భంగా అందరూ కూడా హ్యాపీగా వాళ్ళ యొక్క పండగని తమ యొక్క బంధువులతోనూ, అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళ యొక్క బంధువులు, అలాగే అన్నదమ్ములు అందరితో కూడా హ్యాపీగా అందరూ కూడా పండగని చేసుకోవాలని చెప్పేసి పోలీస్ తరఫున అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ కా ఈ దీనికి సంబంధించి మన నియోజకవర్గంలో ఈ కోడి పందాలు కానీ, అలాగే ఈ గ్యాంబ్లింగ్కి సంబంధించినటువంటి వాటిని నిషేధించడం జరిగింది. మనకి మనకి కందుకూరు సంబంధించి ఎక్కడైనా సరే ఈ కోడి పందాలు వేస్తే వాటి మీద యాక్షన్ అనేది తీసుకోవడం జరిగింది. దీని మీద హైకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి. అలాగే మనకి చీఫ్ ఆఫీస్ నుంచి కూడా ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అలాగే మన ఆనరబుల్ ఎస్పీ గారు కూడా, నెల్లూరు ఎస్పీ గారు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఇల్లగల్ యాక్టివిటీస్కి సంబంధించి కోడి పందాలు, ఆర్గనైజ్డ్ కోడి పందాలు వేయటం కానీ, ఆర్గనైజ్డ్ గ్యాంబ్లింగ్ చేయటం కానీ, అట్లాంటి వాటిల్లో పాల్గొనడం కూడా నేరం. కాబట్టి అట్లాంటి వాటిల్లో ఈ ఇట్లాంటి నేరాలకి పాల్పడకుండా అందరూ కూడా తమ యొక్క సంక్రాంతి సందర్భంగా అందరూ ఆనందోత్సవాలతో జరుపుకోవాలని చెప్పేసి కోరుతున్నాను. అలాగే కొన్ని చోట్ల ఈ ఆర్గనైజ్డ్ పేకాటలు ఆడటం, అలాగే వా వాళ్ళకి సంబంధించి ఓపెన్ డ్రింకింగ్ చేయటం, కొన్ని చోట్లలో కూర్చొని ఓపెన్ డ్రింక్ ఓపెన్ డ్రింకింగ్ చేయటం, అలాగే ప్రజల్లో ఉన్నటువంటి వెళ్ళి వెళ్ళేటువంటి ఆడవాళ్ళని ఇబ్బందులు కలిగించడం, ఇట్లాంటి పనులు చేసినట్లయితే వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. అలాగే నియోజకవర్గంలో ఈ మందు షాపులు ఉంటాయి, వైన్ షాపులు. వైన్ షాపుల దగ్గర కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా, అలాగే అక్కడ మందు తాగినటువంటి వ్యక్తులు ఎలాంటి గొడవలు చేసినా సరే వారి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవడం జరిగింది. అందరూ కూడా ఇవే సూచనలు పాటించి ఈ మన నియోజకవర్గంలో ప్రశాంతంగా ఉండేటట్లు, అలాగే అందరూ కూడా అన్ని వర్గాల వారు, అన్ని అన్న అందరు ప్రజలు కూడా ఈ సంక్రాంతిని ఆనంద ఆనందోత్సవాలతో జరుపుకోవాలని చెప్పేసి మా సబ్ డివిజన్ తరపు నుంచి మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. మన ఈ కందుకూరు నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలందరికీ విజ్ఞప్తి, ఈ దూర ప్రాంతాలకి మనకి ఈ రోజున వరుసగా సెలవులు రావటం, వారం రోజులు సెలవులు రావటం జరిగింది. ఈ కారణం చేత మన నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు వేరే ఊర్లకి సెలవులకి వెళ్ళటం జరిగింది. లేకపోతే వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళటం జరిగినప్పుడు వాళ్ళు తాళాలేసి హౌస్కి తాళాలేసి వెళ్ళటం జరిగింది. అలాంటి సందర్భంలో వాల్యుబుల్ వస్తువులు మీ ఇంట్లో లేకుండా చూసుకోవడం అనేది ఒక పాయింట్. అలాగే మళ్ళీ ఎలా ఎక్కడైనా అలాంటి ఇల్లు ఉన్నప్పుడు ఎక్కువ రోజులు బయటికి వెళ్తున్నప్పుడు మీరు ఆ కన్సర్న్ పోలీస్ స్టేషన్లో ఆ ఇన్ఫర్మేషన్ ఇస్తే దానికి సంబంధించి రాత్రిపూట బీటు వెళ్ళే వాళ్ళని ఆ ఏరియాల్లో తిరగటానికి తిరగటానికి అవకాశం ఉంటుంది. వాటి మీద ఆ ఏరియాలో నిఘా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాగే తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు ఇతర ఊర్లకి వెళ్ళాలని చెప్పేసి, అలాగే సరైనటువంటి తాళాలు వేసుకోవటం, అలాగే లోపల ఇంట్లో వాల్యుబుల్స్ అనేవి లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవటం, తాళాలు సక్రమంగా వేసుకోవటం, అవసరమైతే సీసీ కెమెరాలు కూడా పెట్టుకుంటే మీకు మీ సేఫ్టీగా ఉంటుంది. అలాగే వెళ్ళిన మీరు తాళాలు వేసి వెళ్ళినటువంటి